Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్దామా? ఏలూరు జిల్లాలో వింత ఘటన జరిగింది. ఏలూరు జిల్లాలో ఈ వింత దూడకు 6 కాళ్ళు, 2 తలలు, తోకలు ఉన్నాయి. ప్రపంచంలో వింతలకు కొరవ లేకుండా పోయింది. ప్రతిరోజు ఏదో ఒక మూలన ఏదో ఒక వింత సంఘటన జరుగుతూనే ఉంది. సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఎక్కడ ఏ వింత జరిగినా క్షణాల్లో మన ముందుకు వచ్చేస్తుంది. ఆ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు క్షణాల్లో వైరల్గా మారి ప్రపంచాన్ని చుట్టేస్తున్నాయి. ప్రత్యక్షంగా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ ఇప్పటికే ఎన్నో వింత ఘటనలు ఇప్పటి వరకు మనం చూసాం. ఏలూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో జరిగిన వింతను ఎందుకు అక్కడ స్థానికులు క్యూలు కడుతున్నారు? ఆ వింతను చూసేందుకే పక్కల ప్రాంతాల నుంచి ఆసక్తిగా అక్కడికి వచ్చామని చెబుతున్నారు. బుట్టాయిగూడెం మండలం కొవ్వాడ గ్రామంలో కుంజ కొవ్వాడయ్య అనే రైతు ఆవులు మేపుతూ జీవనం సాగిస్తున్నాడు. అయితే తనకున్న ఆవుల మందలో ఓ ఆవు ఓ దూడను జన్మనిచ్చింది. ఆ పుట్టిన దూడకు 2 తలలు, 6 కాళ్లతో పాటు 2 తోకలు ఉండి ఒకే శరీరంతో పుట్టడంతో ఆవు యజమాని కొవ్వాడయ్య ఆశ్చర్యానికి గురయ్యాడు. వెంటనే విషయాన్ని స్థానిక రైతులకు తెలియజేశాడు. 2 తలలతో జన్మించిన ఆవు దూడను చూడటానికి కొవ్వాడ గ్రామస్తులతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వెళ్లారు. అయితే పుట్టిన కాసేపటికే ఆ దూడ మృతి చెందింది. మృతి చెందిన వింత దూడను చూడటానికి వచ్చే సందర్శకుల కోసం కొవ్వాడయ్య దాన్ని అక్కడే ఉంచాడు. విషయం తెలుసుకున్న పశు వైద్యులు ఘటనా స్థలానికి చేరుకుని జన్యులోపం కారణంగానే దూడ పుట్టి ఉంటుందని, ఆవు గర్భం దాల్చినప్పుడు 2 పిండాలు ఆవు గర్భాశయంలో కలిసి అతుక్కుని ఉండటం కారణంగా ఈ విధంగా దూడకు 2 తలలు, 6 కాళ్ళు, 2 తోకలు వచ్చి ఉంటాయని తెలిపారు. వేప చెట్టుకు పాలు కారడం, ఆవుకి పంది ఆకారంలో ఉన్న దూడ పుట్టడం, అదేవిధంగా కుక్క పాలు పంది పిల్ల త్రాగడం, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు రాయడానికి పేపర్లే సరిపోనంత పెద్దగా ఉంటుంది. అయితే ఇలాంటి వింత ఘటనలు కొన్ని పరీక్షించిన శాస్త్రవేత్తలు జంతువులు వృక్షాలలో సంబంధించిన మార్పులు జరిగినప్పుడు ఘటనలు చోటు చేసుకోవడం సర్వసాధారణమని చెబుతారు. కొందరైతే ఇలాంటి వింత ఘటనల గురించి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానాలు ఏనాడో తెలిపాడని వాదిస్తారు. ఏది ఏమైనా వింత వింతే. సాధారణం కంటే భిన్నంగా ఏది జరిగినా అది వింత కిందే పోల్చుతూ ఆశ్చర్యానికి గురవడం సర్వసాధారణమైపోయింది. ఏది ఎలా ఉన్నా మన పరిసర ప్రాంతాల్లో ఇలాంటి వింత సంఘటన జరిగిందని తెలిసినా ప్రజలు మాత్రం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మృతి చెందిన వింత దూడను చూసేందుకు పోటీలు పడ్డారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.